ఢిల్లీని ఒకవైపు భారీ పొగమంచు, మరోవైపు చలి విలవిల్లాడిస్తోంది. ఈ రోజు తెల్లవారుజామున నగరం మొత్తం దట్టమైన పొగమంచు ఆవరించడంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. ఢిల్లీతో పాటు పంజాబ్, హర్యానా తదితర రాష్ట్రాలకు ఐఎండీ శీతల గాలుల హెచ్చరికలను జారీ చేసింది. పలు రాష్ట్రాల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ప్రజలు చలికి గజగజ వణికిపోతున్నారు. నగరంలో దట్టమైన పొగమంచు కారణంగా విజిబిలిటీ భారీగా పడిపోయింది. దీంతో ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో సుమారు 130కి పైగా విమానాలు రద్దయ్యాయి. మరికొన్ని విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. న్యూ ఇయర్ కోసం వెళ్లాలని అనుకున్న వారు విమానాలు రద్దవడంతో ఇబ్బందులు పడుతున్నారు. 100కు పైగా రైళ్లు పొగమంచు కారణంగా ఆలస్యంగా నడుస్తున్నట్లు రైల్వేస్ ప్రకటించింది. ఢిల్లీలోని పాలం, సఫ్దర్జంగ్ తదితర ప్రాంతాల్లో విజిబిలిటీ కేవలం 50 మీటర్లకు పడిపోయింది. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ప్రయాణికులు ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్కు బయలుదేరే ముందు తమ ప్రయాణ సమయాల అప్డేట్లను సరిచూసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.